సర్వస్వరూపే సర్వేసి సర్వశక్తి సమన్వితే భయభ్య్రాహి నో దేవి దుర్గాదేవి నమోస్ వాగ్బరం ఈ నమస్కారం ఈరోజున దివ్య అవతారాల్లో దివ్యావతారాల్లో దుర్గామాతగా మనం అవతారం చేసుకుంటున్నాం ఈ దుర్గామాత దుర్గము అంటే దుర్గుడు అనేటువంటి రాక్షసును సంహరించినటువంటి సందర్భంలో దుర్గా మాతగా మనకి పురాణ ఇతిహాసాలు తెలుస్తుంది ఈ దుర్గాదేవికి చక్రపంగలంటే చాలా ఇష్టం పంచదారతో చేయబడినటువంటి పెసరపప్పుతో చేయబడినటువంటి ఈ పొంగలంటే అమ్మవారికి చాలా ఇష్టం అలాగే ఉపాసకులు చేసేట నవదుర్గల్లో ఎనిమిదవ రూపంగా మహాగౌరీ దుర్గ అంటాం ఈవిడికి గుడా అన్నము అంటే బెల్లము అన్నము కలిగినటువంటి కలిపినటువంటి ప్రసాదం అంటే చాలా ఇష్టం అయితే ఈ దుర్గాదేవి యొక్క దివ్యమైనటువంటి చరితం అద్భుతమైనటువంటి భావంగా మనకు తెలుస్తుంది మనం ఆ అమ్మవారి యొక్క చేరువులో ఉన్న విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసి అయినటువంటి దుర్గా అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని తెలుసుకుంటూ ఆ దుర్గాదేవి అర్చన అనేటువంటి మనం చేస్తున్నాం అంటే దుర్గము అంటే ఏ విధమైనటువంటి భయములు లేకుండా చాలా ఆనందదాయకంగా జీవనాన్ని ఇచ్చేటువంటి అమ్మవారిగా వరాలనిచ్చేటువంటి అమ్మవారిగా మనకు దుర్గాదేవి కనబడుతూ ఉంటుంది సర్వస్వరూపే సర్వేసి సమస్తమైనటువంటి స్వరూపము ఆమెగానే మహాశక్తిగా సర్వశక్తి సమన్వితే సమస్తమైనటువంటి శక్తులని కూడా సమన్వయమైన చేసుకున్నటువంటి శక్తి అలాగే భయభ్య స్త్రాహిణోదేవి భయముల నుంచి సమస్తమైనటువంటి భయముల నుంచి ఆమె రక్షిస్తుంది ఆ భయం లేకుండా చేస్తుంది అటువంటి అమ్మవారికి నన్ను అనుగ్రహించి మహాదేవి అని నమస్కారం చేస్తూ ఉంటారు అయితే ఇక్కడ తామగ్నివర్ణాం తపస అజ్వలంతి వైరోచనీ కర్మ పరే సుజుష్టం అని చెబుతూ ఉంటారు దుర్గాం దేవేగం సుతర శతరసే నమ అని చెప్పేటువంటి వేదమంత్రం దుర్గా సూక్తులలో చెబుతూ ఉంటారు అంటే అగ్నిజ్వాల ప్రకాశించేటువంటిది తామగ్నివర్ణాం తపసా అజ్వలంతీం తపస్సు చేత ప్రజ్వరింపజేసేటువంటి ప్రజ్వరింపబడేటువంటిది అంతటి తపస్సు చేసేటువంటి అమ్మవారిట కర్మ ఫలే సుజుష్టం కర్మఫలాలను ఇచ్చేటువంటిది మనం ఏదైతే చేస్తామో అదే మనకి ఇస్తూ ఉంటుంది అలాగే సంతుష్టి అయ్యేది అలా ఏదైతే చేస్తామో అటువంటి సత్ఫలితాన్ని మనకు అందజేయడంలో అందరికీ అందజేయడంలో ఆనందాన్ని పొందేటువంటిది ఆ చేయడమే ఆనందం అందజేయడమే ఆనందముగా పొందేటువంటిది అని సంతు అయ్యేటువంటి దుర్గాదేవికి నమస్కరిస్తున్నాను అని ఇక్కడ వేదమంత్రంగా చెబుతూ ఉంటారు అలాగే పంచాశత్పీఠ రూపిణి అయినటువంటి యాభై శక్తి పీఠాలుగా మనకు చెబుతూ ఉంటారు అందులో ఒక ప్రముఖమైనటువంటి పీఠంగా మనకి విజయవాడలో విరాజితుంది కనకదుర్గ అమ్మవారిగా ఇంద్రకీరుడు అనేటువంటి రాజు యొక్క కోరిక మేరకు వెలిసిందిగా మనకు పురాణం చెబుతూ ఉంది అయితే విజయవాడలో దీన్నే ఈ విజయవాడ క్షేత్రాన్ని విజయవాటికినే పలుగొని క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి క్షేత్రంలో అమ్మవారు కొలిచి ఉండడం ఆ అమ్మవారిని కొలవడం ఆవిడ వెలిసి ఉండడం మన యొక్క అదృష్టంగా మనల్ని పునీతం చేయడం కోసమే అమ్మవారు అక్కడ ఉద్భవించింది ప్రాదుర్భవం చెందింది అనేటువంటిది మనకు తెలుస్తుంది కిరాత నిర్జీయం అలాగే కిరాతార్జనీయం అనేటువంటి కిరాతకుడిగా రూపం వేసుకునే ఈశ్వరుడు అలాగే తపస్సు చేస్తున్నటువంటి అర్జునుడు నరనారాయణలో ఒకడైనటువంటి ఈ అర్జునుడు తపస్సు చేస్తూ ఉండగా ఒక పరీక్షోన్ముఖుడైనటువంటి వాడి పరమేశ్వరుడు అక్కడికి రావడం పరీక్షించడం తద్వారా ఒకే జంతువుని వరాహాన్ని ఎరుదుర కొట్టడం నాదంటే నాదని యుద్ధం చెంది చేయడం ఇవన్నీ కూడా ఆయనకి ఆ విధంగా అర్జునుడికి తప ఫలితాన్ని గ్రహించి వరాన్ని ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ ఈ పర్వతం మీద జరిగినట్టుగానే మనకి తెలుస్తుంది అయితే ఈ విధంగా అమ్మవారి యొక్క దుర్గుడు అనేటువంటి ఒక రాక్షస సంహారం జరిగినటువంటి సందర్భంలో ఈ అమ్మవారికి దుర్గాదేవిగా మన పేరు రావడం అనేటువంటిది జరుగుతోంది జరిగింది కాబట్టి ఈ అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని వర్ణించడానికి నోటి మాట రానటువంటి అనటువంటి అనేకానేక ఇతిహాసాలు అమ్మవారి మహాశక్తి స్వరూపం ఇంతగా అంతగా చెప్పుకునేటువంటిది కాదు ఎంత చెప్పినప్పటికీ కూడా తనివి తీరినటువంటి దివ్యమైనటువంటి శక్తి సంపన్నత కలిగినటువంటి వరాలను అనుగ్రహించేటువంటి ప్రదాత అయినటువంటి దుర్గాదేవి యొక్క దివ్య స్వరూపంగా మనకి ఈ రోజున అవతారంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం అయితే ఈ అమ్మవారి యొక్క రూపం ఇలా ఉంటే తాపసులు చేసేటువంటి ఈ యొక్క అమ్మవారి ఉపాసన విషయంలో మహాగౌరి అని చెబుతూ ఉంటారు ఈ మహాగౌరి అనేటువంటి అమ్మవారు శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరాశుచి మహాగౌరీ సుభంధ్యా మహాదేవ ప్రమోద అని అమ్మవారి యొక్క ధ్యాన ధ్యానస్వరవకంగా చెబుతూ ఉంటారు ఈ అమ్మవారి యొక్క మహాగౌరి యొక్క దివ్య స్వరూపం దుర్గమాత యొక్క ఎనిమిదవ స్వరూపంగా మహాగౌరి అని పిలుస్తూ ఉంటారు ఈమె పూర్తిగా గౌరవర్ణం వర్ణం కలిగినటువంటిది అటువంటి ఒక రకమైన చక్కటి వర్ణం కలిగినటువంటి గౌరవర్ణం వర్ణం కలిగినటువంటి ఒక రకమైన భూదలాంటి తెల్లని వర్ణము కలిగినటువంటి దివ్య స్వరూపంగా మనకు అమ్మవారు కనపడుతూ ఉంటుంది అంచేత గౌరవర్ణము అన్నారు ఈ గౌరవర్ణంతో తెల్లని మల్లె ధరించి శంఖము చంద్రుని యొక్క శరస్సు చంద్రుని యొక్క తలంపుగా చంద్రుని తలపింపజేసేటువంటి విధంగా తెల్లని స్వరూపంతో కనపడుతూ ఉంటుంది ఆమె అష్టవర్షప్రాయరిగా అంటే ఎనిమిది సంవత్సరాలు కలిగినటువంటి అమ్మవారిగా మనకి కనబడుతూ ఉంటుంది అందుకే భవేత్ కన్యా వివాహంలో కూడా చెబుతూ ఉంటారు కాబట్టి గౌరీ అనేటువంటి పేరు అష్ట అష్టవర్షములు కలిగినటువంటి అమ్మాయికి గౌరీ అని పేరు ఆ విధంగా ఈమె ఎనిమిది సంవత్సరాల రూపిణిగా కనబడుతుంది ఈమె ధరించేటువంటి వస్త్రాలు ఆభరణాలు ధవళ కాంతులతో విరదలుతూ ఉంటాయి దేదీప్యం మనోజ్వరంగా ఉంటాయి చతుర్భుజాలు నాలుగు భుజాలు వృషభ వాహనం అంటే ఎద్దు వాహనంగా కలిగినటువంటిది ఈమె కుడి చేతిలో ఒక దారి ఎందు అభయముద్ర అలాగే మరి ఒకటి త్రిశూలము వహించి రెండు ఆ త్రిశూలాన్ని పట్టుకుని అట్లే ఎడమ చేతిలో ఒక దాని ఎందు డమరకం మరొక దాని ఎందు వరముద్ర కలిగినటువంటి ఈ ముద్రలతో అమ్మవారి దివ్యస్వరూపాన్ని మనకి ప్రదర్శనగా ఇస్తూ ఉంటుంది పార్వతి అవతారం ఎందు ఈమె పార్ పరమేశ్వరుని యొక్క పరమేశ్వరుని పతిగా పొందడం కోసమై కఠోరమైనటువంటి తపస్సు చేసినటువంటి సందర్భంలో ఈమె వ్రీహియం వ్రీయేహం వరదం అని అంటే వ్రీఏహం వరదం శంభం నాణ్యం దేవం మహేశ్వరాత్ అని ఆ నారద పాంచరాత్రలో చెప్పబడుతుంది అటువంటి ప్రతిజ్ఞ చేసినటువంటిది వ్రియేహం వరదం శంభం నాణ్యం దేవం మహేశ్వరాదు అంటే ప్రతిజ్ఞ అంటే భగవంతుడైనటువంటి శివుడు పరి పరిణామాలి వివాహం చేసుకోవడం కోసమే సంకల్పించుకున్నట్లు ఈ ఆ దీక్ష ఏమైనా ఆయననే చేసుకుంటాననే కాఠిన్యమైన దీక్ష పొందినటువంటి రూపంగా ప్రతిజ్ఞ పొందినటువంటి రూపంగా మనకి గోస్వామి తులసీదాసు మహాకవి ఒక పురాణంలో పేరు పేర్కొన్నటువంటి చెప్పినటువంటి పేర్కొన్నటువంటి విషయం అలాగా జన్మకోటిలకి అని అమ్మవారి యొక్క ధ్యానాన్ని చాలా విశేషంగా ఆ తులసీదాసు తులసీదాసు మహాకవి చెప్పినటువంటి విషయం మనకి ఇక్కడ మహాకవిగా కనపడుతూ ఉంటుంది జన్మకోటి అని జన్మకోటిలకి కూడా జన్మకోటి లగి రగరహమారి భరవశంభుణ తరహ తరహవు కుమారి అని కుమారి రూపాన్ని ఆయన చాలా విశేషంగా వర్ణించడం జరిగింది ఇటు కఠోర తపస్సు చేసినటువంటి అమ్మవారికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై చక్కగా గంగాజలంతో ప్రక్షాళం చేసి అమ్మవారిని తప్పనిసరిగా వివాహం చేసుకున్నట్టు ఈ విధంగా అమ్మవారి యొక్క నవరాత్రుల్లో కాఠిన్యమైన దీక్ష పొందినటువంటి అమ్మవారిగా మహాగౌరిగా ఎనిమిదవ సంవత్సరంలోనే ఆమెను వివాహం చేసుకున్న సందర్భంగా మనకు కనబడుతుంది కాబట్టి ఎవరైనా అరణ్యనిష్ఠతో ఈ అమ్మవారిని కనుక ధ్యానం చేసినట్లయితే కోరికలు సిద్ధించడంతో పాటు వారి యొక్క ప్రతిజ్ఞలు ఏవైతే ఉన్నాయో సత్తగుణ సంపన్నమైన ప్రతిజ్ఞలు అన్నీ కూడా నెరవేరతాయి సుమా అని చెప్పడం జరిగింది కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క దివ్య స్వరూపం మనకు తెలుస్తోంది మనం ఇప్పుడు సంకల్పం చెప్పుకుని పూజ చేసుకుందాం ఈ రోజున చక్రపొంగలి గుడాన్నము అనేటువంటి సిద్ధం చేసుకుంటాం దీపం సంస్కారం చేసుకుని ఆజమయ కేశవా కేశవనామాలు చెప్పుకుని తర్వాత ఉత్తిష్టంతో భతు అక్షత్ర వర్కాలు వేసుకుని ఏతే భూభారగా ఏతేషాం అవిరోధానా బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే విని ప్రాణాయామం చేసిన తర్వాత ఉత్తిష్టంతో అస్మిన్ వర్తమాన వ్యవహారిక జాంద్రమాన శ్రీ నామ సంవత్సరే ఉత్తరా దక్షిణాయనే శరదృత ఆశ్వేతమాసే శుక్లపక్షే నవమ్యాం వాసర భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభగణయాంశుభ్రో శ్రీమాన్ శ్రమ గోత్రముపే విజిప్కొండే సకల శ్రీభువృ్యర్థం దుర్గానుగ్రహప్రసా సిద్ధ్యర్థం సకలచింతదోష నివృత్తిద్వారా మనసాంచల్యదోష నివృత్తిర్థం యథాక్తి దుర్గాదేవ్యా అద్య మహాగరీదేవతూ కరిష్యే అని నీళ్లు వదిలిపెట్టండి తర్వాత అమ్మవారి యొక్క ధ్యానం చేసి ఒక పుష్పాన్ని అమ్మవారి దగ్గర వేయండి చతుర్భుజే చంద్ర కళావతంశే కుచోన్నతే కుంకుమరా పుండ్రేక్షు పుండ్రేక్షు పాంకుశ పుష్పవాణహస్తే నమస్తే జగదేక మాత అని అమ్మవారికి నమస్కారం చేయండి దుర్గామాతకి అలాగే శ్వేతే వృషే సమారూఢ రూఢ శ్వేతాంబరధరాశుచి మహాగౌరీ శుభం దద్యాద్ మహాదేవ ప్రమోదా అని ఈ మహాగౌరీదేవియే నమో నమ అని ఒక పుష్పం వేసి నమస్కారం చేయండి తర్వాత మరొక పుష్పం వేయండి వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీ సరస్వతీం త్రిశక్తి రూపిణీం అంబాం దుర్గాం చండీం నమాం వ్యహం దుర్గాదేవే నమా మహాగౌరీదేవే నమో నమ ఆవాహయామి ఆవాహనం సమర్పయామి మరొక పుష్పం వేండి సూర్యాయుతనస్ఫూర్తే స్ఫరద్రత విభూషితే రసింహాసనమి దేవి స్థిరతాం శ్రీ స్థిరతరపూజితే శ్రీమహాదేవే నమోనమ దుర్గాదేవే మహాగౌరీదేవే నమోనమా ఆసనం సమర్పయామి శుద్ధోదగంజ పాత్రస్థం గంధ మిశ్రితం అర్ఘ్యం తే దేవి గృహాను సురపూజితే అలాగే అమ్మవారికి హస్తూ అర్ఘ్యం సమర్పయా నీలిజమ్మడి పాదయో పాజ్యం సమర్పయా సువాసింజ లండమ్యం సర్వతర్థసము పాజ్యం గృహానికి పాజ్యం సమర్పించి దుర్గాదేవే మహావీదేవీ నమ పం నీల మళ్ళీ సువర్ణీతం చందనాదర్ సంయుతం గృహానాజమందేవివరమస్ సమర్పయామి ముఖే ముఖీ ఆతిమని సమర్పయా పయోధతిగృధోపేతం సంయుతం పంచామృత విధన్స్నానం గృహానురపూజితే పంచామృతస్నానం సమర్పయా ఆవుపాలుండే జిమ్మండి తర్వాత గంగాజలసమయానీతం మహాదేవరస్థితం శుద్ధోదగృతస్నానం గృహాణు స్వరపూజితే శుద్ధోదకస్నానం సమర్పయామి నీలిజిమ్మణి తర్వాత స్వరాార్చితగ్రియుగులే వసన ప్రియే వస్త్రజ్మం ప్రధాని గృహాను స్వరపూజితే వస్త్రం ఇయ్యండి అమ్మవారికి తప్తహేమకృతం సూత్రం ముక్త విభూషితం ఉపవీతం దేవీ గృహానత్వం సమపుృద యజ్ఞోపేతం సమర్పయామి ఉత్తరీయం సమర్పయా తర్వాత గంధం ఏండి పుష్పాని గద్ది శ్రీఖండంజందరం దివ్యం గంధాగ్యం సమరోహరం పిలేపరంశ్వర శ్రేష్టం ప్రీతం ప్రదీర్త దివ్య శ్రీ సమర్పయామి అమ్మవారికి గంధం ఏండి కీయూర కంకణైర్ దివ్యై హారణు ఉపరమేఖలా విభూషణాన్ని మౌల్యాన్ని గృహాను సురూజితే అక్షత్రవేణమ్మవారికి మల్లికాకుమ చంపగా కొడైస్త శతవత్రేశ్య కల్హారి పూజ ఆమెహర ప్రియే అనేక రకాలైనటువంటి పుష్పాలతో అమ్మవారికి కుంకాన్ని కూడా పూజ చేయండి హరిద్రా కుంకుమీవం సింధూరం గజ్జలాన్వితం సౌభాగ్యద్రవ్య సంయుక్తం గృహాన స్వరపూజియ్ ఇప్పుడు అమ్మవారికి దుర్గా సూక్తంతో దుర్గా అష్టోత్తర నామాలతో అమ్మవారిని పూజ చేస్తున్నాం ఓం దుర్గాయే నమ ఓం శివాయే నమ

ఓం సర్వోక ప్రియాయ నమ ఓం వాణ్యై నమ సర్వ విద్యాధిదేవతీ నమ ఓం పార్వతీ నమ ఓం దేవమాత్రే నమ ఓం మనీషాయ నమ ఓం ఇంద్రవాసిన్య నమ ఓం తేజేవత్యై నమ మహామాత్రే నమ కోడిసూర్యమ్రభాయ నమ ఓం దేవతయ నమ ఓ ఓం తేజసే నమినీపాయ నమ స్వదేజసే నమ ఓం మన్యుణ్యై నమ గుణాశ్రయాయ నమ గుణమధ్యాయ నమ ఓం గుణత్రజితయ నమ ఓం కర్మజ్ఞానపదాయ నమ ఓం కాంతయ నమ ओम सर्वसंहार कारिण्ये नम ओं धर्मज्ञाए नम ओं धर्मनिष्ठा नम ओं सर्वकर्मिताय नम ओं काम नम ओम कामसंहारत्रे नमः ओम कामक्रोधवर्जिताय नमः ओम सांक्रिये नमः ओम सांभव्य नमः ओम शांताय नमः चंद्र सूर्याग्नलोचनाये नम ओं सृजनाये नम ओं नमः ओम ओं जाह्ये नम ओं जनपूजिताय नमः ओम शास्त्रवैयाय नमः ओम मिख्याय नमः ओम स्वभाये नमः ओम चंद्रार्धमस्तकाय नमः ओम भारत ओम भ्रामर्त्य नमः ओम कल्पाय नम ओम नम ओ कृष्ण मंगाज नमः ओम ब्राह्मे नमः ओम नम नमः ओम चंद्रामृत ओंद्राममृतपरभताय नमः ओम ज्येष्ठाय नमः ओम इंदिराय नमः ओम महाम नम ओाधिकारिण्य ओम ओं ब्रह्मगुट संस्थाये नमः ओम का नम ओमराय नम ओम नम ओकारातीताय नम ओकार नमः ओम ओगनिष्ठा नम ओ योग्याय नम ఓం తపస్వి నమ జ్ఞాన రూపాయ నమ నిరాకారాయ నమ భక్తభీతఫలప్రదాయ నమ भूतात्मिक नम ओ भूतमात्री नम ओम भूतेशाय नम ओ भ्रातृधारिण्य नम ओम्यतायी नम ओारादिन्े नम ओितायी नम ओंुवाय नम ओ शुभ्रा नम ओ सूक्ष नम मात्राय नम ओ नृारासा नम ओ निम्नगाय नम ओ नैलसासा नम ओं नित्यान नम ओ हराय नम ओ नम सर्वज्ञानप्रदाय नम ओ आनताय नम ओ दुर्गादेवताय नम ओं सत्याय नम ఓం దుర్లభరుంగే నమ ఓం సరస్వత్యై నమ సర్వర్వదాయ నమ సర్వాభిస్త్రదకాయ దుర్గాదేవే మహాగౌరీదేవే నానాభిక్షాను పూజ్యామి ధూపమాఘ్రాపయా అగరుతి వనస్పతిర్భర్దివ్య నానాధేశ్వర ఆఘ్రైసేవాహితూపమాఘ్రాపయామి తర్వాత దీపా నమస్కారం చేయండి సాధ్యమేకార్త కార్త సంయుక్తం వన్న యోజితం ప్రియం గృహానంగళం దీపం త్రీలోక్యమ దీపం ఇచ్చామి దేవాయ పరమాత్మే త్రామాన్ అర్గాద్ఘోరా దివ్య జ్యోతిర్మోస్ దీపం దర్శయామీ ధూపదీపానంతరం శుద్ధాచర్పయా నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి ఈ రోజున పెట్టబడినటువంటి జరిగినటువంటి చక్రపొంగలి గుడాన్నము కూడా సిద్ధం చేసుకున్నారు కదా ఓం బొబ్బ తత్స తత్సవ్రేణ్యం భర్కో దేవస్ధేమి యోజోన ప్రతి యోదయాదు సత్యం గర్తపర్శించి వ్రతస్థోమతీ దుర్గాదేవి నమ మహదేరిదేవీ నమ అవసరార్థం నారికేళ సకల సైత కదలీభర సైత శర్కర పొంగల సైత గున్నా నివేదయామి ఓం ఓం పానాత్మణమార్మే నమ ఓం దానాత్మణ సమానాత్మ నమ నివేదయామి తరువాత అమ్మవారికి తాంబూలం భూమి బలై కర్పూర ఎర్నాక వెళ్ళిదీవితం ముక్తా చూర్ణేన సమాహిత్తం తాంబూలు ప్రతిహిత తాంబూలాన్ని సమర్పయాన్ని తాంబూలం పెట్టిన తర్వాత నీరాజన వెలిగించండి నీరాజనమి నీరాజనం సమానమితం కర్పూరేణ సమర్పితం తుభ్యం దాస్యా దేవి గృహ్యతాను సరపూజియే ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శ్యామి నీరాజన అనంతరం జనం భోలో మాతా మహారాజ్కి కళ్ళగద్దుకోండి తర్వాత పుష్పంజిత్ వాగ్దేవీ మహాకాళీం మహాలక్ష్మీ సరస్వతీం త్రిశక్తి అంబాం దుర్గాంజండీ నమామ్యహం సర్వమంగళ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్ధసాదికే శరణ్యేత్రంబకేగరీ నారాయణమోస్ జాతవేదసేషును వామ సోమరాతివేద సనఃపరుషతి దుర్గాని విశ్వానా విభుందరిచ్ని తామగ్నిమన్నాం తపసాత్రంది వైరోచనీ కర్మపలే సుష్టాం దుర్గాం దేవేగం శరణమాం ప్రపజ్యే శ్రోతరా సేతరా సే నమా అమ్మవారిదికర్ప మంత్రోష్ నమస్కారం చేయండి తర్వాత ప్రదక్షిణం చేయండి యాని కాని తాని జన్మాత్రస్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాషిమానేవి శరణాగతరా మనస్ शरम मम तस्मा रक्ष रक्षो महे श्री आत्मरदक्षि नमस्कारा सामर्पया साम नमस्कारा सामर्पया साष्टांगदी छत्र आछादया चावेश नृत्य दर्शा गीतायाम सकलराज्योपचार भक्तचार श्योपचार दोपचारा सामर्पयाम देवेवस्या अनंतानंदो अस्तू अमार అక్షతులు నీళ్ళు పెట్టేయండి యత్పూజితం మయాదేవి పరిపూర్ణత అనయాధ్యానా షోడోప భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్న భవతు నీళ్ళు పెట్టిన తర్వాత అమ్మవారి కుంకుం బొట్టు ఓంకార పంజర శుఖీం ఉపనిషదు ఉద్యానకేళి కలకంఠీం విపిన మయూరీం ఆర్యాం ఏ గౌరీం బొట్టు పెట్టుకోండి తర్వాత అమ్మవారి పువ్వులు శిరోధార్యం చేయండి దుర్గాదేవియే నమః అపరాధ క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి ఈ విధంగా మనం దుర్గాదేవికి ఈరోజుతో తొమ్మిదో రోజులు పూర్తి చేసుకున్నాం తదుపరి విషయాలు మరొక దాంట్లో చెప్పుకుందాం స్వస్తి